మా ఇక 12 రాసుల వారు కూడా పాటించడానికి వీలుగా ఉన్నటువంటి పరిహారం ఏదైనా తెలియజేస్తారా?
12 రాసుల వారికి ఈ రోజున తమ తమ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవడంతో పాటుగా అవకాశం ఉండి ఇష్టం ఉన్నట్లయితే తప్పనిసరిగా అందరూ కూడా వీలైతే దుర్గాదేవికి సంబంధించిన అష్టోత్తరాలు, శతనామావళి వినడం కానీ చేసుకున్నా అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే దేవాలయ సందర్శన, అమ్మవారికి సంబంధించిన దేవాలయాన్ని సందర్శించినా కూడా ఆర్థిక పుష్టి, ఆరోగ్యం, మానసిక ప్రశాంతత మొదలైనవి లభించే అవకాశం ఉన్న రీత్యా వీలైనంతవరకు అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాలు అలాగే దేవాలయ సందర్శన కూడా చేసుకోవడానికి అవకాశం ఉన్నట్లయితే అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే 12 రాసుల వారికి ఈ రోజున ద్వాదశ రాశి ఫలితాల్లో ఇది కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పిన రాశి ఫలితాలు కాదు కనుక అది తమకే వర్తిస్తుంది అన్న భావన చేయకుండా ఇది అందరికీ కలిపి కామన్గా చెప్పేది కనుక ప్రతి వ్యక్తి తమ తమ వ్యక్తిగత జాతకాలతో కలిపి ఈ గోచార ఫలితాలను చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే తమ తమ వ్యక్తిగత జాతకాల్లో ఎదురవుతున్న ఇబ్బందుల్ని పరిహారాలు పాటిస్తూ ముందుకు వెళ్తున్నట్లే ఈ యొక్క గోచార ఫలితాల్లో ఎదురవుతున్న చిన్నపాటి వాటి గురించి ఎక్కువ కంగారు పడకుండా ముందుకు వెళ్ళగలుగుతారు అన్న విషయాన్ని గుర్తుంచుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది అని అర్థం చేసుకోవాలి.
నేటి విశిష్ట.